పురుషోత్తానికైనా ఫోన్ చేస్తే మందు సిట్టింగ్ అని వేసుకోవచ్చు కదా. హలో పురుషోత్తం, ఎక్కడున్నావు? ఇంటి దగ్గర రారా, ఇంట్లో టైం పాస్ కావట్లేదు. ఏం రా, ఏం విశేషాలు చెప్పు.
బాగున్నావా?
బాగున్నారా? బాగున్నావా?
బాగున్నావా నువ్వు? ఏమి అలవాటు ఇది ఎప్పుడు?
ఏం మామూలే, ఇంకెప్పుడు టైం పాస్ కానప్పుడల్లా ఇలాంటివి మామూలు కామన్ కదా. ఏంటి ఇంకా విశేషాలు? ఇంట్లో అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారు, మీరు బాగున్నారా?
బాగున్నారా? చెప్పు, ఏం పొలాలు ఏం వేసినావు?
ఏం అలవాటు రా ఇది అలవాటు? ఎప్పుడు తాగుతూనే ఉంటావా?
కాదులేరా, ఇవన్నీ మామూలే, కామన్ ఇట్లాంటివి.
ఆరోగ్యం చెడిపోతుంది అలా చేస్తే ఎట్లా?
అది ఏం కాదులే. పురుషోత్తంకే మళ్ళీ ఫోన్ చేద్దామండి ఈరోజు కూడా. రా రా, రోజులాగే ప్లాన్ మళ్ళీ ఈరోజు కూడా ఉంది. అదే పనే ఇంకా. చేస్తావు, ఏం చేస్తావు పని లేనప్పుడు?
ఉంటావా?
ఇంకా తాగాల, తినాలా, తిరగాల, ఎంజాయ్ చేస్తావు అంతే. ఓకేనా?
ఇది మంచి పని కాదు ఇది.
చెప్పు, ఇంకేం విశేషాలు?
చెప్పాలి ఇంకా మారద్దు. నేను ఎప్పటికైనా ఉంటా ఇంకా మారక. ఏమి తాగుతూనే ఉంటావా ఇంకా? సరే సరేలే.
హలో, ఏమండి టైం కాలేదా ఇంటికి?
హలో, వస్తున్నా, ఒక 5 నిమిషాలు వస్తున్నా.
తొందర రండి.
వస్తున్నా. సర్లేరా,
ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా?
వస్తుందిరా ఫోన్ ఇంటి దగ్గర నుంచి ఆవిడ ఫోన్ చేస్తుంది, వెళ్ళేస్తున్నా. ఏమైందిరా? ఎప్పటి నుంచి ఉంది ఇలా?
3-4 రోజులేరా.
నేను చెప్తా తాగుతురా అంటే తాగుతూ అయిపోయింది. లే హాస్పిటల్ కన్నా వెళ్దాం, మేడం దగ్గరికి చూపించుకొస్తా. నమస్తే మేడం, మా ఫ్రెండ్ మేడం, జ్వరం వస్తుంది మేడం.
నమస్తే అండి. ఎప్పటి నుంచి ఉందప్ప నీ దగ్గు?
1 వీక్ అయింది మేడం. దగ్గు వస్తుంది,
ఏమైనా గల్లా వస్తుందా?
గల్ల కూడా వస్తుంది.
జ్వరం మీకు మందు కానీ బీడి సిగరెట్లు కానీ తాగే అలవాటు ఏమైనా ఉందా?
ఉంది మేడం, తాగుతాను, కొన్ని సంవత్సరాల నుంచి తాగుతాను.
ఎప్పటి నుంచి ఉంది? బీపీ షుగర్స్ ఏమైనా ఉన్నాయా?
అట్లాంటివి ఏం లేదు మేడం,
అలాంటివి ఏం లేవా? మందు సిగరెట్ ఒకటే అలవాటు.
అలవాటు ఉంది మేడం.
ఎక్కడైనా బయట అంత క్రౌడ్ గా ఉండే ప్లేసెస్ ఎక్కడైనా తిరిగారా మీరు?
పోయినా మేడం, మొన్న పుష్కరాలకి అట్లా పోయినా మేడం.
కొన్ని టెస్టులు రాసిస్తాను, తెమడ పరీక్ష రాసిస్తాను. ఇది టీబీ లాగా అనిపిస్తుంది. ఫస్ట్ మనం గల్ల పరీక్ష చేసి చూద్దాం.
ఓకే
అక్కడ దాంట్లో ఏదైనా ఉంటే నాకు ముందుగా మీకు చెప్తా. కొన్ని టాబ్లెట్స్ రాసిస్తే టెస్టులు రాసిస్తాను, చూసుకోండి.
సరే, Okay madam.
దాంట్లో గల్ల పట్టించి తెచ్చి ఇవ్వండి.
సరే.
ఉందని చెప్పింది క్షయ. ఓకేనా? మందులు జాగ్రత్త వేసుకోవాలా, మంచి ఆహారం తీసుకోవాలా, టైం సరిగా వేసుకోవాలా. తీసుకోండి,
ఏ మేడం ఎంత
వేసుకోవాలి, జాగ్రత్త వేసుకోవాలి, టైం ప్రకారం మంచి ఆహారం తీసుకోవాలి.
ఏమండి, ఏమైతుందండి?
చేతనవుతట్లేదు, ఒక వారం అవుతుంది, జ్వరం వస్తుంది.
అవునా, జ్వరం కూడా డాక్టర్ దగ్గరికి వెళ్దాం రండి.
వస్తుందా? నమస్తే మేడం.
నమస్తే మేడం.
మీరు మీ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ కదా?
అవునండి.
ఏమైంది, మీకేమైంది?
ఒక 1 వీక్ అవుతుంది, ఒక వారం అవుతుందండి. ఒకటే దగ్గు, జ్వరం వస్తుంది, నీరసంగా ఉంది.
మీ ఫ్రెండ్ కి టీబీ పాజిటివ్ కదా?
అవునండి.
మళ్ళీ అట్లాంటి మీకు కూడా ఏమైనా లక్షణాలు కనిపిస్తున్నాయా?
దగ్గు, జ్వరం, దగ్గు ఉందండి, ఫీవర్ ఉంది.
ఏమేమి ఉన్నాయి? ఎప్పటి నుంచి ఉంది ఫీవర్ మీకు?
ఒక 1 వీక్ అవుతుంది మేడం.
అవునా, మీరు కూడా సిగరెట్స్ బీడీలు తాగే వాళ్ళ?
లేదు మేడం, ఫ్రెండ్స్తో తిరిగేవాడిని.
అవునా, మీకు కూడా అట్లా కొన్ని టెస్టులు రాసిస్తాము, చేసుకోరండి. గల్ల పరీక్ష కూడా చూద్దాము, ఎందుకంటే అతనితోనే ఉన్నారు కదా, అతను అన్ని మీకు పడడం వల్ల మాటలు ఇద్దరు కలిసి కూర్చున్నారు, మాట్లాడి మీ పైన ఏమైనా కమ్యూనికబుల్ ఉంటారు కాబట్టి కొన్ని టెస్టులు చేద్దాము, టీబీ ఏమైనా ఉందేమో అనేసి.
Okay madam. Okay madam.
సరేనా?
ఓకే.
టీబీ పాజిటివ్ ఉందండి.
అవునా మేడం?
మీకు పిల్లలు ఉన్నట్టున్నారు కదా, ఈ టాబ్లెట్స్ వాడండి, మంచి ఫుడ్ తీసుకోవాలి, అన్ని ప్రోటీన్ ఫుడ్స్ తీసుకోవాలి, మంచిగా తీసుకొని సపరేట్ గా ఒక రూమ్ లో ఉండాలి, మీ పిల్లలకి దూరంగా ఉండాలి ఒక 6 మంత్స్ దాకా.
అవును మేడం. ఓకే మేడం. ఖచ్చితంగా మేడం. Okay madam.
6 months continue వాడిన తర్వాత మళ్ళీ వచ్చి గల్ల పరీక్ష చేయించుకోండి.
Okay
చేసుకున్న తర్వాత మళ్ళీ రిపోర్ట్ వస్తుంది, పాజిటివా నెగిటివా అనేసి.
okay madam.
వచ్చిన తర్వాత ఏ విషయమో చెప్తాను. టాబ్లెట్స్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి రోజు.
Okay madam, ఖచ్చితంగా ఖచ్చితంగా మేడం.
మంచి ఫుడ్ తీసుకోండి.
Thanks.
Okay, 6 months వాడండి.
నమస్కారం మేడం.
Thank you.
ఏం కిరణ్, టాబ్లెట్లు వేసుకుంటున్నారా లేదా?
యాలేదు మేడం,
ఎందుకు వేసుకోవట్లేదు?
వేసుకుంటాం మేడం, అంతంతలా ఉండే వేసుకుంటాం, ఎక్కడ ఉన్నట్లు ఉండదు.
వేసుకోవాలి కదా, వేసుకుంటేనే కదా నయమయ్యేది.
వేసుకుంటాం మేడం.
ఇప్పుడు ఎన్ని టాబ్లెట్లు అసలు వేసుకుని వేసుకోవట్లేదు, మీరు వేసుకోవాలి కదా టైం ప్రకారం.
సరే సరేలే మేడం, వేసుకుంటాలండి.
సర్లేండి, అయితే మళ్ళీ ఒకసారి గల్ల పరీక్ష చేపిద్దాము, చూసి చెప్తారులేండి మేడం, సరేనా?
సరే సరే మేడం. సరే మేడం. సరే మేడం.
ఆఫ్టర్ 6 months వీళ్ళిద్దరిని చూసాం కదండి. ఆఫ్టర్ 6 మంత్స్ లో ఇతనికి టాబ్లెట్స్ ఇచ్చినా కూడా యూజ్ చేయలేదు అసలు. అట్లా యూజ్ చేయకపోవడం వల్ల ఇతనికి ఆర్గన్స్ అన్ని డిఫరెంట్ ఆర్గన్స్ అన్ని డ్యామేజ్ అయిపోయింది. అతను ఆఫ్టర్ 6 మంత్స్ కంటిన్యూ గా టాబ్లెట్ వాడడం వల్ల అతని టీబీ అనేది క్యూర్ అయిపోయింది. మంచి డైట్ తీసుకోవడం వల్ల, ప్రోటీన్ డైట్ అవన్నీ తీసుకోవడం వల్ల అతను క్యూర్ అయింది. ఇతను తీసుకోలేకపోవడం వల్ల అన్ని డ్యామేజ్ అయ్యి అతను మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి వాడే స్టేజ్కి వచ్చాడు. అప్పుడే కంటిన్యూ చేసి ఉంటే ఈ టీబీ అనేది అతనికి ఎప్పుడో ఆగిపోయేది అనమాట. అట్లా చేయడం వల్ల అతని ఆర్గన్స్ అన్ని డ్యామేజ్ అయ్యి మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ అది ఫస్ట్ ఎంత తీసుకున్నాడో మనకు తెలియదు కాబట్టి మళ్ళీ కొత్తగా ఫస్ట్ నుంచి మళ్ళీ 6 మంత్స్ కంటిన్యూగా తీసుకోవాలి. ఆపర్చునిటీ. ఇది అదొక చార్ట్, ఒకటి ఆ చార్ట్ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చెప్పు కిరణ్.
Good morning all of you. ఈరోజు ప్రపంచ క్షయ దినోత్సవం మనం జరుపుకుంటున్నాం కాబట్టి మీకు ప్రపంచ క్షయవ్యాధి గురించి మీకు తెలుపుతున్నాను. థీమ్: క్షయను మనం నిర్మూలిస్తాం, కట్టుబడి పెట్టుబడి పెట్టి అందించండి. ముందుగా క్షయవ్యాధి యొక్క కారణాలు, కారకాలు, కారణాలు రెండు మీకు ఈ విధంగా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందాక స్కిట్ చేసాం కదండి మేము, అంటే మా ఫ్రెండ్ తాగడం వల్ల, నేను ఆ అబ్బాయితో కూర్చోవాడిలో వాడు ధూమపానం చేయడం, స్మోకింగ్ చేయడం వల్ల పొగ నేను పీల్చుకోవడం వల్ల నాకు క్షయవ్యాధి వచ్చింది. కాబట్టి ఏ విధంగా కారణాలు వస్తుందో చెప్తున్నాను. ధూమపానం వల్ల వస్తుంది. రద్దీగా ఉండే ప్రదేశం, గుంపులుగా గుంపులుగా ఉండే ప్రదేశంలో మనకు క్షయవ్యాధి అనేది వస్తుంది. మధుమేహం వల్ల, డయాబెటిక్ వల్ల కూడా వస్తుంది. పోషకాహార లోపం వల్ల కూడా వస్తుంది. దగ్గరగా ఉండడం అంటే మా ఫ్రెండ్ తాగేటప్పుడు నేను దగ్గరలో కూర్చున్నా కదా, ఆ స్మోకింగ్ నేను పీల్చడం వల్ల కూడా నాకు కూడా టీబీ వస్తుంది. నెక్స్ట్, క్షయవ్యాధి వ్యాప్తి చెందే విధానం. వ్యాధిగ్రస్తుడు ఆరోగ్యవంతుడు. వ్యాధి ఉన్న ఆయన దగ్గినప్పుడు తుంపర్ల ద్వారా ఆరోగ్యవంతుడికి వస్తుంది టీబీ. తుమ్మడం, దగ్గడం, మాట్లాడడం, నవ్వడం, అరవడం వల్ల కూడా మనకి క్షయవ్యాధి అనేది వస్తుంది. క్షయవ్యాధి యొక్క లక్షణాలు: జ్వరం మరియు చెమట, దగ్గడం, ఛాతి నొప్పి, రక్తంతో కూడిన తెమడ, బరువు తగ్గడం. మనకి క్షయవ్యాధి ఉన్న వాళ్ళకి నైట్ మా ఫ్రెండ్ ఇలా ఇంతకు చేశాడు, అంటే జ్వరం వచ్చినట్టు, జ్వరం వస్తుంది, చెమట వస్తుంది, దగ్గడం వస్తుంది, లక్షణాలు, ఛాతి నొప్పి వస్తుంది, రక్తంతో కూడిన తెమడ వస్తుంది, దగ్గినప్పుడు రక్తంలో గళ్ళలో రక్తం పడుతుంది, బరువు కూడా తగ్గుతూ ఉంటారు. క్షయవ్యాధి నివారణ పద్ధతులు. ఫస్ట్ గా మనం డాక్టర్ని సంప్రదించాలి. పౌష్టికాహారం తీసుకో, ఫుడ్ ఏమేమి తీసుకోవాలి అనేది చెప్తాను మీకు. పౌష్టికాహారం తీసుకోవడం అంటే ఏమి తినాలి, ఏమి తినకూడదు అనేది కూడా చెప్తాను. ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి, సూపర్ ఫుడ్స్ తీసుకోవాలి, హై ఎనర్జీ ఫుడ్ తీసుకోవాలి, హై క్యాలరీస్ ఫుడ్ తీసుకోవాలి, ఫుడ్ బార్ తీసుకోవాలి. ఏమేమి తీసుకోకూడదు అనేది కూడా షుగర్ డ్రింక్స్, హై ఫ్యాట్ అంటే పెద్ద మాంసం వాళ్ళు అంటారు కదా, అవి కూడా తీసుకోకూడదు అనమాట. ఫుడ్, స్మోకింగ్ చేయకూడదు. నెక్స్ట్ విడిగా ఉంచడం, టీబీ ఉన్న వాళ్ళని సపరేట్ గా విడిగా ఉంచడం మంచి పద్ధతి ఇది. నెక్స్ట్ మందులు వాడటం, డాక్టర్ని కలిసిన తర్వాత మనం మందులు వాడాలి. క్షయవ్యాధి అరికట్టు విధానం: ధూమపానం నిషేధించాలి, మద్యపానం నిషేధించాలి, టీకా వేయించుకోవాలి, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. Thank you.
Good morning అందరికి. ఈ రోజు వరల్డ్ టీబీ డే సందర్భంగా మధు హాస్పిటల్ అండ్ ఏరియా హాస్పిటల్ వాళ్ళు కలిసి వరల్డ్ టీబీ డే సందర్భంగా టీబీ ప్రివెన్షన్ కోసం and as well as treatment కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ప్రివెంటివ్ మెజర్స్ పాటించాలి అనే దాని గురించి చెప్పడం జరిగింది. ఒక స్కిట్ కూడా ప్లే చేయడం జరిగింది. మనం ఎంత ట్రీట్మెంట్ చేసినా, గవర్నమెంట్ ఎన్ని ప్రోగ్రామ్స్ పెట్టినా, ట్రీట్మెంట్ ప్రాపర్ గా 6 టు 9 మంత్స్ పాటించడం అనేది very important, as well as proper nutrition is very important. So treatment and prevention, as well as prevention, not only just in taking proper nutrition but proper mask ధరించడము, హ్యాండ్ వాష్ చేసుకోవడము, టీబీ పేషెంట్స్ ని ప్రాపర్ కేర్ చూసుకోవడము, వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ టీబీ అని ఉంది అని వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు ప్రాపర్ మాస్క్ ధరించడం కానీ, కాంటాక్ట్ ప్రివెన్షన్ చాలా ఇంపార్టెంట్. సో దీని గురించి awareness for ASHA workers and nursing students కి ఈ రోజు ఇవ్వడం జరిగింది. సో వరల్డ్ టీబీ డే సందర్భంగా hope everyone realizes these preventive measures and take care.
Madam, చిన్న మెసేజ్ మేడం. అంటే ఫుడ్, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి.
సో ఫుడ్ పరంగా వస్తే మనకి టీబీలో మనం చాలా ఎక్కువగా చూస్తా ఉంటాము, పేషెంట్స్ చాలా సన్నగా అయిపోతా ఉంటారు day to day for over 6 to 9 months పాటు. టీబీ వచ్చింది అని మనం గ్రహించే టెస్టులు చేయించుకునే కంటే కూడా సన్నగా అయిపోతున్నారు ఏంటి, చొక్కాలు వదిలైపోతున్నాయి, బ్లౌజులు వదిలైపోతున్నాయి అనేది ఫస్ట్ మనం గమనించేది, దగ్గు ఇవన్నీ ఉండటంతో పాటు. సో ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకుంటే ఇవన్నీ ఉండకుండా ఉంటాయి. మనం బలహీనం అయ్యే కొద్దీ మనకి డిసీజ్ సివియరిటీ ఇంక్రీజ్ అవుతా ఉంటది. ఎటువంటి ఫుడ్ అంటే ప్రోటీన్ ఇంటేక్, కార్బోహైడ్రేట్ ఇంటేక్ ఎక్కువగా ఉండాలి. Protein intake as well as vitamins and mineral supplementation మనం తీసుకుంటే ఆ మందులకి కానీ, యాజ్ మైకోబాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనే బ్యాక్టీరియా ద్వారా మనకి టీబీ వస్తుంది. సో అది మన బాడీకి కాజ్ చేసే ఇమ్యూనిటీ, ఇమ్యూనో కాంప్రమైజ్డ్ స్టేట్ నుంచి మనం కొంతవరకు we can fight with the bacteria.
So aerosol spread అండి. టీబీ ఎలా వస్తుంది అంటే మైకోబాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనేది ఎయిర్ లో ఉంటుంది ఏరోసాల్. అది మనం దగ్గిన, తుమ్మిన, లైక్ టీబీ పేషెంట్స్ ఎవరైనా మన చుట్టుపక్కల ఉన్నప్పుడు వాళ్ళు దగ్గినప్పుడు అలాగా స్ప్రెడ్ అవ్వచ్చు. బట్ మన ఇండియాలో టీబీ అనేది ఆల్మోస్ట్ ఎవ్రీ పర్సన్ కి పాసివ్ స్టేట్ లో ఉంటదండి. లైక్ their lungs లో పాసివ్ గా ఉంటది. బట్ ఎప్పుడైతే మనం ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకోకుండా ఇమ్యూనో కాంప్రమైజ్డ్ స్టేట్ కి వెళ్తామో అప్పుడు అది యాక్టివ్ అవుతది. అప్పుడు it will affect us. అర్థమవుతుందా? ఇది పడుకొని ఉంటది అనమాట. ఎప్పుడైతే మనము బలహీనంగా ఉంటామో అప్పుడు it will attack us. ఇది కాకుండా ఎక్కువ వైరల్, ఎక్కువ బ్యాక్టీరియల్ లోడ్ ఉన్నప్పుడు కూడా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫైటింగ్ కెపాసిటీ మనకి ఎంత ఎక్కువ ఉంటే మనం అంత బెటర్ గా బ్యాక్టీరియాతో ఫైట్ చేయగలుగుతామండి. మోస్ట్లీ ఏరోసాల్ స్ప్రెడ్ ఉంటది as well as contact spread.
ఎన్ని రోజులు వాడాలని మాత్రం?
అది లంగ్ టీబీ అయితే 6 మంత్స్ వాడాల్సి ఉంటుందండి. స్పైన్ టీబీ కానీ, బవెల్ టీబీ కానీ, అలాగే టీబీ మెనింజైటిస్ అని వస్తుంది. ఇలాంటివి అయితే 9 మంత్స్ వాడాల్సి ఉంటుంది. 9 months to 12 months వాడాల్సి ఉంటుంది. మధ్యలో కొంతమంది బ్రేక్ చేస్తా ఉంటారు, మందులు తీసుకోలేక కానీ, వెళ్ళలేక కానీ, ఫాలో అప్ వెళ్ళలేక కానీ, ఒక 2 మంత్స్ వాడి ఆపేయడం, ఇలాంటి వాళ్ళు కూడా as per protocol 9 to 12 months వాడాల్సి ఉంటుంది.
9 మంత్స్ కోర్స్ ఉంటుంది మేడం. 5 మంత్స్ వాడిన తర్వాత మళ్ళీ మధ్యలో వదిలేసినామంటే మళ్ళీ కంటిన్యూ
మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఎండిఆర్ రెసిస్టెన్స్ వస్తుంది. రెసిస్టెన్స్ వచ్చిందంటే డ్రగ్స్ అడిషనల్ గా యూజ్ చేయాల్సి వస్తుంది. ఒక 6 మెడికేషన్స్ ఉంటాయి, అవి కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా వాడాల్సి ఉంటుంది. ఎప్పుడైనా బ్యాక్టీరియాకి మధ్యలో మనం యాంటీబయాటిక్స్ కోర్స్ స్టాప్ చేసామంటే బ్యాక్టీరియా రెసిస్టెన్స్ డెవలప్ చేస్తుంది అనమాట. రెసిస్టెన్స్ అంటే మనం ఎంత యాంటీబయాటిక్స్ ఇచ్చినా బ్యాక్టీరియాకి దానికి అలవాటు పడిపోతుంది. సో హయ్యర్ డోసెస్ రిక్వైర్మెంట్ ఉంటుంది. హయ్యర్ డోసెస్ ఇంకా వేరే డ్రగ్స్ కి వెళ్ళాల్సిన అవసరం ఉంటది.
టాబ్లెట్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి కదా, దాంట్లో కూడా భయపడుతున్నారు పేషెంట్స్. దీని గురించి ఏమన్నా?
సో టాబ్లెట్స్ గురించి భయపడాల్సిన అవసరం లేదండి. టీబీ గురించి, టీబీ యాక్చువల్ కి మనకి క్యూర్ ఉంది. సో క్యూర్ అవుతున్నందుకు మనం సంతోషపడాలి తప్ప, టీబీ వల్ల మనకి ఏంటంటే రెడ్ కలర్ యూరిన్ వస్తుంది. అందులో ఉండే రిఫాంపిసిన్ అనే యాంటీబయాటిక్ వల్ల రెడ్ కలర్ యూరిన్ రావడము, ఇతరత్ర కొంతమందికి అలర్జిక్ రియాక్షన్స్ రావడము, ఇవి ఉంటాయి. సో మన ఆర్ఎన్టీసీపీ గవర్నమెంట్ లో ఫ్రీగా జరుగుతుంది, టెస్టులు ఫ్రీగా జరుగుతున్నాయి కాబట్టి వచ్చి టెస్ట్ చేయించుకొని, ఒకవేళ అలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వచ్చి క్లారిఫై చేసుకొని ప్రాపర్ గా యూజ్ చేయడమే తప్ప దీనికి వేరే సొల్యూషన్ లేదు.
టాబ్లెట్ వాడలేకున్నట్లు ఆ పేషెంట్కి ఏం జరుగుతుంది?
ఇంకా సన్నగా అయిపోతారు, అదర్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో that TB dominates, ఇంకా బాగా సన్నగా అయిపోయి దగ్గుతో ఈవెన్ డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
Good name madam?
Doctor Manisha అండి, మధు హాస్పిటల్.
Ugadi మరియు రంజాన్ సందర్భంగా అద్దరిపోయే షూ బజార్ అయితే ఏర్పాటు చేశారు మన ఆదోనిలోని విఎస్బి ఫంక్షన్ హాల్లో అయితే. హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మన ఆదోనిలోని తిమ్మారెడ్డి బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి విఎస్బి ఫంక్షన్ హాల్లో అద్దరిపోయే షూ బజార్కి సంబంధించి వెరైటీస్ అయితే ఇక్కడ చూడొచ్చు మీరు. ఏ విధమైనటువంటి కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి అన్నది, ఫెస్టివల్కు సంబంధించినటువంటి అద్దరిపోయే డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ జనరల్గా ఏంటంటే డైలీ యూస్కి సంబంధించినటువంటి ఫుట్వేర్ కానివ్వండి, పార్టీ వేర్ కానివ్వండి, ఫార్మల్ కానివ్వండి, ప్రతి వెరైటీ ఫుట్వేర్కి సంబంధించి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. లేడీస్కి సంబంధించి, మెన్స్కి సంబంధించి అండ్ కిడ్స్కి సంబంధించి ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధమైనటువంటి వెరైటీస్ ఉన్నాయి ఏంటి అన్నది. సో లిమిటెడ్ పీరియడ్ మాత్రమే ఈ షూ బజార్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరందరూ కూడా ఓసారి వెళ్ళి విజిట్ చేయండి. మీకు నచ్చినటువంటి ఫుట్వేర్ని అతి తక్కువ ధరలో పట్టుకెళ్ళండి. ఇక్కడ ఏ ఐటెం సెలెక్ట్ చేసుకున్నా సరే 99 రూపాయల నుంచి 499 రూపాయల మధ్యలోనే ఈ ఫుట్వేర్ వెరైటీస్ అన్నీ కూడా. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్లుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.